టౌన్ ప్రజలకు మా నంద్యాల ట్రాఫిక్ పోలీస్ శాఖ తరఫున అందరికీ నమస్కారములు. ప్రతిరోజు రోడ్ యాక్సిడెంట్లో ఏం చనిపోయే వ్యక్తులు, ఇంజూరీ అయ్యే వ్యక్తులు, దెబ్బ తగిలిన వ్యక్తులు, టూ వీలర్ రైడర్సే. రెండు చక్రాల బండి టూ వీలర్ నడుపుతారు. వాళ్ళు కింద పడిపోయినప్పుడు చేతులు కాలు దెబ్బ తగిలినా ఏం కాదు, కానీ తలకు దెబ్బ తగిలితే ఏమి చాలా ఖర్చు పెట్టుకున్నా కూడా మనిషి బతుకుతానికి గ్యారంటీ లేదు. కాబట్టి ఖచ్చితంగా బండి నడిపే వ్యక్తి హెల్మెట్ పెట్టుకోవాలని చెప్పి మా జిల్లా ఎస్పీ గారు సునీల్ శరణ్ సార్ గారు ప్రతిరోజు రోడ్ సేఫ్టీ ప్రోగ్రామ్ పెట్టుకున్నారు. కాబట్టి ఈరోజు నూనెపల్లి దగ్గర మేము పబ్లిక్లో ఈరోజు మన కళా నటా రంగమైనటువంటి శ్రీకృష్ణ గారు, ఏమి నారదుడు గారు అందరూ ఉన్నారు. కాబట్టి వాళ్ళ సమక్షంలో మీరు చెప్పండి, శ్రీకృష్ణ గారు చెప్పండి, హెల్మెట్ గురించి, మా నారద మహర్షి గురించి చెప్పండి.
మన జిల్లా ఎస్పీ గారు కృష్ణ గారు సునీల్ సారు రోడ్డు భద్రత గురించి చాలా చక్కగా, ఎందుకంటే ప్రతి ఒక్కరు హెల్మెట్ పెట్టుకోవాలా. ద్విచక్ర వాహనం మీద వెళ్ళేవాళ్ళు, బండి మీద వెళ్ళేవాళ్ళు ప్రతి ఒక్కరూ హెల్మెట్ పెట్టుకోవాలి. మీ ప్రాణాలు మీరే కాపాడుకోవాలి. వాళ్ళు చెప్పేది మన మంచి కోసమే, మన ప్రాణాల కోసం. కాబట్టి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా పాటించాలని, ప్రతి ఒక్కరూ హెల్మెట్ పెట్టుకోవాలి, హెల్మెట్ ధరించాలి.
Thank you నారద మహర్షి గారు. శ్రీకృష్ణ గారు తమరు మమ్మల్ని ఆశీర్వదించండి అందరికీ. అందరూ ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకుని పోవాలి.
హెల్మెట్ పెట్టుకోండి.
అలాగే చిన్నపిల్లలు బండి నడపకూడదు చెప్పండి స్వామి, చిన్నపిల్లలు
చిన్నపిల్లలు అంటే చిన్నపిల్లలు బండి నడపకూడదు, పెద్దవాళ్ళే నడపాలి. అందులో లైసెన్స్ అన్ని ఉండాలి. ఖచ్చితంగా హెల్మెట్ మాత్రం ఖచ్చితంగా ఉండాలి.
లైసెన్స్ కూడా పెట్టుకోవాలి.
ఖచ్చితంగా హెల్మెట్ ఉండాలి. అందరూ జాగ్రత్తగా ఉండాలి. నారాయణ నారాయణ భజ గోవిందం భజ గోవిందం.
నారాయణ.
నారాయణ.